మార్కు 16:16 రాజేష్ హైదరాబాద్. మార్కు సువార్త 16:16 బాప్తీసం పరలోకానికి వెళ్ళడానికి అత్యవసరమై ఉన్నది అని బైబిల్లో ఉంది కదా. మరి క్రీస్తు శిలువలో ఉన్నప్పుడు ఒక దొంగ బాప్తీసం లేకుండానే క్రీస్తు, మరి క్రీస్తు శిలువలో ఉన్నవాడు మరి బాప్తీసం లేకుండా పరదేశికి ఎలాగెళ్ళిపోయాడని మన బాబు డౌటు. అప్పటికి బాప్తీసం అనేది ఆజ్ఞగా రాలేదు. మళ్ళా జాగ్రత్తగా వినాలి. లాస్ట్ క్వశ్చన్, బాప్తీసం అనేది ఆజ్ఞ ఎప్పుడు వచ్చింది? మార్కు సువార్త 16:16.
16.
మరి అప్పటికి యేసుప్రభు వారు మరణాన్ని జయించి లేచారా? ఇంకా సిలువలో చనిపోలేదా? చెప్పండి.
మరణాన్ని
సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిసం ఇవ్వండి. బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, బాప్తిసం పొందనివాడు శిక్షింపబడతాడని బైబిల్లో ఉంది.
రక్షించబడి.
ఈ మాట యేసుప్రభు సిలువలో ఉన్నప్పుడు చెప్పాడా? సిలువలో చనిపోయి సమాధిలో పెట్టబడి మూడో దినాన్ని లేచిన తర్వాత చెప్పాడా? మూడో దినాన్ని లేచిన తర్వాత అది ఆజ్ఞగా కమాండ్ అయింది. ఈ అర్ధరాత్రి 12 గంటల నుంచి పెట్రోల్ ధరలు మారిపోతున్నాయి, 10 రూపాయలు పెంచేసామని ప్రభుత్వం అంటది. నువ్వు పెట్రోల్ బంక్ వెళ్ళి, అర్థమైందా, పెట్రోల్ బంక్ వెళ్ళి మరుసటి రోజు మరి ఏమంటే మరి నేను 10 రూపాయలు తగ్గించి ఇచ్చారు కదా లీటర్ అంటే, బాబు రాత్రి నువ్వు వార్తలు వినలేదా అంటారు. అర్థమైందా? ఆ ముందు రోజు అదేటండి బాబు నేను 11:30కి వెళ్ళాను, నాకు మరి 10 రూపాయలు తగ్గించి పెట్రోల్ పోసారు, మరి ఇప్పుడు ఏంటి తెల్లారిసరికి మారిపోయిందంటే, మరి నువ్వు ఆర్డర్ చూడలేదు, గవర్నమెంట్ ఆర్డర్ అది. మనుషులు చేసిన ఆర్డర్ ఇమీడియట్ ఎఫెక్ట్ నీకైతే, మనుషుడు చేసిన ఆజ్ఞ ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే గవర్నమెంట్ ఆర్డర్ జీవో అంటారు దాన్ని. మరి దేవుడు వేసిన ఆర్డర్ ఎప్పుడు వేసాడు? దొంగోడితో పాటు పరదేశంలోకి వెళ్ళి పరదేశంలో దొంగోడిని అప్పచెప్పేశాడు. చనిపోయి కదా అది. ఆయన ఆత్మగా తీసుకెళ్ళాడు, దొంగోడిని ఆత్మగా తీసుకెళ్ళాడు. ఇక్కడ యేసుప్రభుని సమాధి చేశారు, అక్కడ దొంగోళ్ళని సమాధి చేశారు. ఇక్కడ సమాధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. శనివారం గడిచింది, ఆదివారం ఉదయాన్నే లేచారు. 40 దినాలు ఉన్నారు. మళ్ళా మర్చిపోకూడదు ఈ థాట్. నువ్వు యేసుప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఎంతకాలం ఉన్నాడు భూమి మీద? కొన్ని దినాలు ఉన్నాడు ఆయన. ఉన్న తర్వాత పరలోకానికి వెళ్తున్నాడు. ఇప్పుడు వెళ్ళిపోతూ అంటున్నాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిసం ఇవ్వండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష వేధింపబడింది. ఎప్పుడు? చనిపోయి 40 దినాల తర్వాత ఆజ్ఞ, ఆర్డర్, గాడ్స్ ఆర్డర్. ఇది జీఓఏ, అది గవర్నమెంట్ ఆర్డర్, ఇది జీఓ, ఇది గాడ్స్ ఆర్డర్. కనుక ఎఫెక్ట్ ఎప్పటి నుంచి అవుతుంది? ఇది దొంగోడికి ఎఫెక్ట్ లేదు, లక్కీ ఛాన్స్.
నువ్వు విమానంలో వెళ్ళేటప్పుడు ఒకవేళ నీ భార్య కానీ ఎవరైనా డెలివరీ అయిపోయారు అనుకో, ఆడికి లైఫ్ అంతా ఫ్రీ టికెట్. తెలుసా మీకు ఆ సంగతి? అదృష్టవంతుడు విమానంలో పుట్టాడు. ఆ సర్వీస్ వాళ్ళు కింగ్ఫిషరోడో లేకపోతే ఇంకెవడోడో పారామౌంటోడో ఎనీ ఫెయిర్ సర్వీస్ వాళ్ళు, బాబు వీడు అదృష్టవంతుడు, మీ వాడికి లైఫ్ టైం ఏమో కంపెనీ ఎత్తకుండా ఉంటే లైఫ్ టైం వీడు ఫ్రీ. ఎందుకంటే బై వీడు ఏరులో పుట్టాడు, వీడికి సిటిజన్షిప్ ఎక్కడ, ఏ హాస్పిటల్లో పుట్టాడు, బర్త్ సర్టిఫికేట్ ఎవడతాడు? ఏమండి, ఒకవేళ షిప్ అంతా మునిగిపోయిన తర్వాత ఎవరైనా తప్పించుకోవచ్చు, కానీ క్యాప్టెన్ మాత్రం తప్పించుకురాకూడదు, దాంతోనే చచ్చిపోవాలి. అది ఆడ దురదృష్టం. అది ఫ్లైట్లో పుట్టినందుకు లైఫ్ అంతా ఫ్లైట్ ఛార్జీలు ఉండవు. ఓడ మునిగిపోతున్నాడు కెప్టెన్కి తప్పించుకోవడానికి ఉండదు, ఆడు వాడితో పాటు చచ్చిపోవాలి. టైటానిక్ మీరు చూసే ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటే అమాయకులా ఏం అనిపించలేదు. ఆ టైటానిక్లో క్యాప్టెన్ ఉండిపోతాడు లాస్ట్లో. నేను చూశాను కానీ చెప్తున్నాను. ఆ టైటానిక్లో క్యాప్టెన్ ఉండిపోతాడు, నేను రాకూడదు. కోట్ల రూపాయలు, వేల మంది చనిపోయిన ఈ ప్రోగ్రాం, ఇంతమంది చనిపోతే నా నాయకత్వంలో నేను కూడా బయటకు రాలేను, నేను కూడా వాడితోనే చచ్చిపోతాను. లాక్ చేసుకుంటా డోరు. వాడ మునిగిపోయినందుకు కెప్టెన్ అయినా చచ్చిపోవాలి. విమానం ఎగిరినప్పుడు పుట్టినోడైనా ఎంత వెధవైనాడు ఫ్రీ సర్వీసు. కనుక నాయన దొంగవాడు పరదేశికి ఎందుకు వెళ్ళాడు? ఆజ్ఞ రాకముందు. ఆజ్ఞ ఎప్పుడు వచ్చింది? అదృష్టవంతుడు వీడు పరదేశికి వెళ్ళిపోయిన తర్వాత ఆజ్ఞ వచ్చింది.